హాయ్ అండి, welcome back to my channel. This is Adhya's vlogs. Today recipe అలసందకాయ tomato curry. మా తెలంగాణ సైడ్ వీటిని అలసందకాయ అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. ముందుగా వీటిని చిన్నగా తరుముకొని ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఎంతవరకు వాటర్ పోసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. తర్వాత అదే పక్కన ఒక బౌల్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కళ్యమాకు వేసుకోవాలి. సన్నగా తరిగిన ఒక ఆనియన్ వేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకున్నాక పోపులో కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు. తర్వాత సన్నగా తరిగిన 3 టమాటా ముక్కలను అందులో వేసుకోవాలి. ఈ టమాటా మంచిగా కుక్ అవ్వాలి. ఇలా చాలా ఈజీగా అలసందకాయ టమాటా కర్రీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా చక్కగా కలుపుకోవాలి. ఈ టమాటా కుక్ అవుతూ ఉంటుంది. దానికంటే ముందు మనం పక్కన ఉడికించుకున్న అలసందకాయలో కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి, టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇటు పక్కన టమాటా చక్కగా కుక్ అయింది. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలసందకాయ ఉడికిందో లేదో చూద్దాము. చాలా చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఒక చాల్ బగోన్ తీసుకొని నీటిని వేరు చేసుకోవాలి. ఇలా వేరు చేసుకున్నాక మనం పోపు చేసుకున్నాం కదా, అందులో ఈ అలసందకాయ ముక్కలను అందులో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత కారం, నేను 1.5 స్పూన్స్ కారం వేసుకున్నాను. తర్వాత తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ మూత పెట్టి అలాగే ఉంచిన తర్వాత ఇలా టెక్స్చర్ వచ్చింది, మంచి వాసన వస్తుంది, చాలా బాగుంది. ఇలా రెడీ అయ్యాక తగినంత మసాలా వేసుకోవాలి. తర్వాత కొత్తిమీరతో ఫినిషింగ్ చేసుకుంటే కర్రీ రెడీ అవుతుంది.